మార్గశిర 'లక్ష్మీవార వ్రతం'. ఒకనాడు నారదుడు, పరాశరుడు త్రిలోకాలు సంచరిస్తూ సేదతీరటానికి భూలోకంలో ఒక గ్రామానికి చేరుకున్నారు. ఆ సమయంలో ఆ గ్రామంలో నాలుగు వర్ణాలవారు వారివారి ఇండ్లను గోమయం అనగా ఆవు పేడతో శుభ్రంగా అలికి ముగ్గులు వేశారు. ఆయా ఇండ్లలోని స్త్రీలు అందరూ తలంటు స్నానం చేసి, కొత్త బట్టలు ధరించి, లక్ష్మీదేవికి పూజ చేయడానికి నాలుగు వర్ణాల వారు ఒకచోట చేరి, లక్ష్మీదేవిని ఆనందపరిచేటంతగా గానం చేయనారంభించారు. అది చూచిన నారదుడు ఆ స్త్రీల భక్తికి ఆశ్చర్యం చెందిన వారై పరాశర మహర్షితో, ఓ మహర్షి, ఈ ప్రజలంతా కలిసి ఇంత ఆనందంగా చేస్తున్న ఈ పూజ ఏమిటి? నాకు ఈ పూజ గురించి తెలుసుకోవాలని కుతూహలంగా ఉంది. ఈ పూజ గురించి నాకు వివరంగా తెలియజేయండి అన్నారు. అంతట పరాశర మహర్షి ఇలా తెలియపరిచారు. గురువారం చేసే ఈ పూజకు లక్ష్మీ పూజ అంటారు. సంవత్సరానికి ఒకసారి వచ్చే మార్గశిర మాసం ఈ పూజ చేయటానికి శ్రేష్టమైనది. ఈ మాసం లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది అని పరాశర మహర్షి నారదుల వారికి తెలియజేశారు. అంతట నారదుడు, మహర్షి, ఇంతకు మునుపు ఈ పూజను ఎవరైనా ఆచరించారా? ఎవరు ఆచరించారు? ఆచరించిన వారికి ఈ పూజ వలన వారికి ఏ ఫలం కలిగింది? సవివరంగా తెలియజేయగలరని ప్రార్థించాడు. అప్పుడు పరాశర మహర్షి నారదుల వారికి ఇలా చెప్పు నారంభించారు. ఒకనాడు వైకుంఠంలో లక్ష్మీదేవి విష్ణుపాదాలను సేవించుచూ స్వామివారితో ఇలా అన్నది. ఓ స్వామి, ఈ రోజు మార్గశిర లక్ష్మీవారం, గురువారం, ప్రజలు అందరూ భక్తితో నా వ్రతం ఆచరించే రోజు. మీరు అనుమతిస్తే నేను భూలోకానికి వెళ్ళినా వ్రతం చేసే భక్తులను అనుగ్రహించి వారిని ఆనందపరుస్తాను, అనుగ్రహిస్తాను అని పలికింది. విష్ణుమూర్తి సరే వెళ్ళి రమ్మన్నారు. మహాలక్ష్మీదేవి సర్వాలంకార భూషితయై భూలోకానికి పయనమైంది. అదే సమయంలో విష్ణుమూర్తి ఒక ముసలి బ్రాహ్మణ స్త్రీ రూపంలో ఒక ఇంట్లోకి ప్రవేశించాడు. ఆ గ్రామంలో సంచరిస్తున్న మహాలక్ష్మీదేవి అదే ఇంటి ముందుకు వచ్చి, అవ్వా, ఈ రోజు మార్గశిర గురువారం కదా, లక్ష్మీ పూజ ఆచరించే రోజుగదా, మరి నీవు గోమయంతో ఇల్లు అలకలేదు, ముగ్గులు పెట్టలేదు, ఎందుకు అని అడిగింది. అప్పుడు ఆ ముసలి బ్రాహ్మణ స్త్రీ, అమ్మా, ఆ వ్రతం ఏమిటి? ఎలా చేయాలి? నవ్వు చెబితే నేను కూడా చేస్తాను అన్నది. అప్పుడు మహాలక్ష్మీదేవి ఇలా పలికింది. మార్గశిర గురువారం ఉదయమే నిద్రలేచి ఇంటిని గోమయంతో అలికి ముగ్గులు పెట్టి లక్ష్మీదేవి పాదముద్రలను ముగ్గుతో వేయాలి. కొత్త కొలత పాత్రను తెచ్చి కడిగి ఎండబెట్టాలి. దీన్ని వివిధ రకాలైన ముగ్గులతో బొమ్మలతో అందంగా తయారు చేయాలి. శుచిగా స్నానం చేసి ఒక పీటను తీసుకుని దానిని కడిగి దానిపై కొత్త ధాన్యం పోయాలి. దీని మీద కొలత పాత్రను ఉంచి పసుపు నీటితో కడిగిన పోక చెక్కను అనగా పక్కను ఉంచాలి. తెల్ల ధాన్యాన్ని ఈ మాసంలో కొలవాలి. మనసులో కోర్కెను చెప్పుకుని కొద్దిగా తెల్లధాన్యమును కొలత పాత్రమీద పోయాలి. ఎరువు రంగు వస్త్రాన్ని కొలత పాత్రపైంచి ఎరుని పూలతో పూజించి శ్రీమహాలక్ష్మిని స్తుతిస్తూ దీపారాధన చేయాలి. తరువాత ముందుగా పాలు నైవేద్యం పెట్టాలి. ఇది ఒక పద్ధతి. మార్గశిర శుద్ధ దశమి తిథి గురువారం వచ్చిన రోజున నియమనిష్టలతో ఈ వ్రతాన్ని ఆవరించినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం వలన తప్పక సిరి వస్తుంది.
అయితే ఈ వ్రతం నైవేద్యం అందరికీ పంచాలి. అలా పంచకపోతే సిరి కలగదు. అమ్మవారికి ఇష్టమైన పూర్ణపు బూరెలు, పాయశ్రీసాన్నం, వడపప్పు, పానకం నైవేద్యంగా సమర్పించాలి. ఈ వ్రతమాచరించిన రోజు 10 మంది ముత్తైదువులను పిలిచి వారి సమక్షంలో ఈ వ్రతం ఆచరించి వారికి పసుపు కుంకుమ, తాంబూలాదులు పంచిపెట్టాలి. ఇంకా లక్ష్మీదేవి ఆ బ్రాహ్మణ స్త్రీకి ఈ క్రింది విధంగా తెలియజేసింది. ఈ వ్రతమాచరించే రోజు వ్రతం చేయడమేగాక ఇంకా కొన్ని నియమాలు ఆచరించాలి. గురువారం ఉదయమే లేచి పొయ్యిలో బూడిద తీయకపోయినా, ఇల్లు తుడిచి, అలికి శుభ్రం చేయకపోయినా ఆ ఇంట లక్ష్మీ సిరి నిలువదు. ఏ స్త్రీ గురువారం శుభ్రంగా మడివస్త్రం ధరించి వంటలు చేసి పూజా కార్యక్రమాలు నిర్వహించి నైవేద్యం సమర్పిస్తుందో ఆ ఇంట లక్ష్మీదేవి స్థిర శివాసమేర్పరచుకుని ఉంటుంది. ఏ స్త్రీ గురువారం పిల్లలను తిడుతుందో, కొడుతుందో, ఇల్లు వాకిలి శుభ్రం చేయదో, అంట్లు కడుగదో ఆ ఇంట లక్ష్మీదేవి ఒక్క క్షణం కూడా ఉండదు. ఏ స్త్రీ సాయంకాలం వేళ గడపకు రెండు వైపులా దీపాలు ఉంచదో ఆ ఇంట లక్ష్మీ నిలువదు. అంతేగాక ఆ ఇంట ధనానికి, సంతానానికి హాని కలుగుతుంది. అంతేగాక గురువారం నిషిద్ధ పదార్థాలు, మాంసం, ఉడకని పదార్థాలు తినరాదు. అత్తమామలను సేవించకపోవుట, దూషించుట చేసే స్త్రీ ఇంట లక్ష్మీదేవి అడుగు పెట్టదు. భోజనానికి ముందు, తరువాత కూడా కాళ్ళు చేతులు కడుగుకోవాలి. ఇతరులతో స్త్రీ మాట్లాడే సమయంలో అకారణంగా, ఆ సందర్భంగా గట్టిగా ఏ స్త్రీ నవ్వుతుందో అచ్చోట లక్ష్మీ నిలువదు. ఏ స్త్రీ అందరిచేతా గౌరవింపబడుతుందో, అభిమానింపబడుతుందో అచ్చట సిరి నిల్వయుంటుంది. గురువారం నాడు, అమావాస్య నాడు నిషిద్ధ పదార్థాలు భుజించరాదు. గురువారం లక్ష్మీ పూజ చేసిన స్త్రీ నివసించు ఇంటిలో ధన, ధాన్య, పుత్ర, పౌత్రులతో కళకళలాడుతుంది. గురువారం నాడు చీకటి పడిన తరువాత తలకు నూనె రాయరాదు అని లక్ష్మీదేవి ముసలి బ్రాహ్మణ స్త్రీకి వివరంగా తెలియపరిచి ఆ గ్రామంలో ప్రతి ఇంటిని చూసిరావటానికి బయలుదేరింది. కాని ఆమె వెళ్లే సమయానికి ఆ గ్రామంలో ఉన్న స్త్రీలు అందరూ నిద్రిస్తూ ఉన్నారు. అది చూసిన లక్ష్మీదేవి అసహ్యంతో అక్కడ నిలువక ఆ ఊరి చివరకు వెళ్ళింది. అక్కడ ఒక పేదరాలు ఇల్లు శుభ్రం చేసి, లక్ష్మీదేవి పాదముద్రలు వేసి, విగ్రహం వద్ద నేతిదీపం ఉంచి, ధూప, దీప నైవేద్యాలు సమర్పించి పద్మాసనంలో కూర్చుని లక్ష్మీదేవిని ఆరాధిస్తూ ఉన్నది. ఆమె భక్తిని మెచ్చిన లక్ష్మీదేవి ఆ ఇంట పాదం మోపింది. ఓ భక్తురాలా, నీ భక్తికి మెచ్చాను, వరం కోరుకో, ప్రసాదిస్తాను అంది. అలా లక్ష్మీదేవి తన ఎదుట నిలుచుట చూసిన స్త్రీనోట మాటరాక ఏ కోరికా కోరలేదు. లక్ష్మీదేవి, నీవు కోరకపోయినా నేనే నీకు వరమిస్తాను అని పిలిచి నీవు మరణించే వరకు సకల సంపదలు అనుభవిస్తావు, మరణానంతరం వైకుంఠానికి చేరతావు అని వరాలిచ్చింది. ఈ విధంగా పరాశరమహర్షి నారద మునీంద్రులకు తెలియపరచారు. ఈ విషయమంతా బ్రాహ్మణ స్త్రీ రూపంలో ఉన్న విష్ణుమూర్తి గ్రహించి సంతృప్తి పొంది తన నిజస్వరూపమును దాల్చి లక్ష్మీదేవి కన్నా ముందుగా వైకుంఠానికి చేరుకుంటాడు.
ఈ వ్రతమాచరించిన వారికి సర్వసౌభాగ్యాలను లక్ష్మీదేవి ప్రసాదిస్తుంది. శ్రీలక్ష్మీదేవికి సమర్పించవలసిన నైవేద్యాలు: ఒకటో గురువారం పులగం, రెండో గురువారం అట్లు, మూడో గురువారం అప్పాలు, పరమాన్నం, నాలుగో గురువారం చిత్రాన్నం, గారెలు, ఐదో గురువారం పూర్ణంబూరెలు. ఈ పూజ ఎంత నియమనిష్టలతో చేస్తే అంత ఫలితం పొందగలుగుతాము. గురువారం సాయంకాల సమయంలో గోమాతను పూజించిన చాలా మంచిది. చివరి గురువారం రోజున కొలతపాత్రలో ఉంచిన తెల్ల కొత్త బియ్యమును పాయసం చేసి అందరికీ పంచాలి.
ఏ విద్య ఉచితంగా తెలుసుకోకూడదు. మీకు ఈ వీడియో నచ్చితే గురు దక్షిణగా లైక్ చేసి షేర్ చేయండి. 10 మందికి మన సనాతన ధర్మం అంటే తెలుస్తుంది.